అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోనైతే ఫస్ట్ మనమైతే సాదా జాకెట్, క్రాస్ జాకెట్ కాకుండా స్ట్రేట్ కటింగ్ ఇదైతే.
ఇప్పుడైతే మనం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చూద్దాం. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. ఫస్ట్ అయితే ఇలా మనమైతే లైనింగ్ అయితే ఫస్ట్ రెండు మడతలు అయితే వేసుకోవాలి. స్ట్రేట్ కటింగ్ ఇది. మనం ఇలా వేసుకున్న తర్వాత దీన్ని అయితే మనం గల్ల పొడవు ఎంత ఉందో చూసుకుందాం. ఫస్ట్ గల్ల పొడవు అయితే మనం గల్ల పొడవు కొలత బ్లౌజ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి పైన. అలాగే గల్లకి కుట్టు పోతుంది, కింది సైడ్కి ఒక నడుము దగ్గర కుట్టుకు పోతుంది కాబట్టి హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడైతే మళ్ళీ మనం ఎత్తు, షోల్డర్స్, భుజం ఎత్తు ఎంత ఉందో చూసుకోవాలి. ఇలానైతే పట్టి భుజం చూసుకున్న తర్వాత ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి, భుజం ఎత్తు ఎంత ఉందో చూసుకొని. ఇప్పుడైతే పక్క సైడ్కి మనం టైట్ ఫిట్టింగ్ కుట్లు ఎత్తాం కదా, అక్కడ నుంచి చంక దాకా ఎంత ఉందో పొడవు చూసుకోవాలి, అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం టేప్ పెట్టి కొలుసుకోవాలి. ఇక ఒక 2 ఇంచుల కంటే ఒక పాయింట్ అయితే తక్కువనే పెట్టుకున్నాను నేను, ఇక్కడ 5 ఇంచులు. ఇదే స్ట్రైట్గానైతే మనం ఇలా కిందికైతే గల్ల దాకా మార్కింగ్ అయితే వేసుకుంటూ రావాలి. ఇట్లనే సేమ్ ఇలానైతే మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం దీన్ని సేమ్ డబ్బా షేప్లో అయితే గీసుకోవాలి. సేమ్ చంక కూడా మార్కింగ్ చేసుకున్నాం కదా, దీన్ని కూడా సేమ్ డబ్బా షేప్లో గీసుకున్న తర్వాత ఇక్కడ గల్ల దగ్గర ఒక హాఫ్ ఇంచుతోనైతే మనం రౌండ్ తీసుకోవాలి. ఇక్కడ చంకనేమో ఇంచున్నరతోనైతే రౌండ్ తీసుకోవాలి. ఇలా రౌండ్ తీసుకున్న తర్వాత ఇప్పుడైతే దీన్ని మొత్తం మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్స్ దగ్గరనైతే కట్ చేసుకోవద్దు, మొత్తం గల్లా ఉన్ను చంకలు పక్క సైడ్లకైతే కట్ చేసుకోవాలి. కానీ ఇక్కడ గల్ల షోల్డర్స్ దగ్గరనైతే కట్ చేసుకోవద్దు, గల్ల కట్ చేసుకోవాలి. కానీ ఇలానైతే కట్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా పైన సైడ్కి అయితే ఇలా దానికి ఆపోజిట్లో అయితే వేసుకోవాలి. ఇలా ఆపోజిట్లో వేసుకొని సేమ్ మనమైతే ఇక్కడ మనం చిన్న టక్స్ అయితే ఇచ్చుకోవాలి మనకి గుర్తుండేటట్టు షోల్డర్స్కి. ఇప్పుడు ఇలానైతే రెండు సైడ్లకి షోల్డర్స్కి అయితే మనం చిన్నగా టక్స్ ఇచ్చుకొని ఇప్పుడైతే మళ్ళీ దానికి ఆపోజిట్లోనైతే ఇలా ఫస్ట్ అయితే మనం వెనుక భాగం ఉంది కదా, దీన్ని అయితే ఒక 2 ఇంచులు అయితే మలుచుకోవాలి. ఫస్ట్ పైనకి ఇలా 2 ఇంచులు చూసుకొని అయితే మలుచుకోవాలి. 2 ఇంచులు మలుచుకున్న తర్వాత మనం కొలత బ్లౌజ్తోనైతే ఇప్పుడు షోల్డర్స్ దగ్గర నుంచి మనం కుట్టు అయితే ఎక్కడ ఉందో అక్కడ నుంచి చూసుకుంటూ అయితే ఇలానైతే ముందు భాగానికి అయితే మనం మార్కింగ్ చేసుకోవడానికి అయితే ఇలా కొలుచుకోవాలి. ఇలా కొలుచుకొని పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కింద సేప్ పట్టీల దాకా చూసుకొని అక్కడ కింద సేప్ పట్టీల కుట్టు ఎక్కడ దాకా ఉందో అక్కడి వరకు అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం దీన్ని డబ్బా షేపులను అయితే ఒక డబ్బా షేప్ అయితే మనం ఇలా చంక సైడ్కి, గల్లా సైడ్, అలాగే కింది సైడ్కి అయితే గీయద్దు. ఇట్లా చిన్న మన హైట్ ఎంత అని ఒక మార్క్ అయితే వేసుకోవాలి అంతే. ఇప్పుడు కింది సైడ్కి అయితే మనకు సేప్ పట్లు వస్తాయి కదా ముందు సైడ్కి, ఇలానైతే క్రాస్లో తీసుకోవాలి మనం అయితే ముందు. ఇలానైతే మనం క్రాస్ తీసుకొని ముందు గల్లకైతే మనం ఇలా రౌండ్ షేప్లో హాఫ్ ఇంచుతోనైతే రౌండ్ షేప్లో గల్లనైతే తీసుకోవాలి ముందుకు. ఇకనైతే షోల్డర్స్ దగ్గరనైతే మనం షోల్డర్స్ దగ్గర అయితే కట్ చేసుకోవద్దు, ఓన్లీ గల్ల సైడ్ చంక కింది భాగం ఇలానైతే మార్కింగ్ చేసుకున్నదాన్ని మొత్తం మనం అయితే కట్ చేసుకోవాలి. షోల్డర్స్ దగ్గర కట్ చేసుకోవద్దు, అక్కడనైతే మనం చిన్నగా ఒక మార్క్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనమైతే మళ్ళీ మెయిన్ క్లాత్ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా మెయిన్ది శారీలోది, అదే ఇది వేసినప్పుడు జాయింట్ చేసినప్పుడు అయితే మనకి షోల్డర్స్ దగ్గరే ఎక్కడనైతే, అందుకనే మనం అయితే ఇలా మార్కింగ్ చేసి చిన్నగానైతే ఇలా టక్స్ పెట్టుకోవాలి షోల్డర్స్ దగ్గర పెట్టుకొని. ఇప్పుడైతే హ్యాండ్స్ కోసం అయితే 4 మడతలు వేసుకొని హ్యాండ్స్ అయితే ఇది పంపకం ఉంది. నేనైతే ఇప్పుడు శారీలోనైతే లైస్ దీనికి అంచు వచ్చింది కాబట్టి ఒక హాఫ్ ఇంచు అయితే ఇంచు మందం ఎక్స్ట్రా తీసుకొని లోపలికే ఉల్టా తీసుకున్నాను నేనైతే. ఇలానైతే హ్యాండ్ షేప్ అయితే తీసుకొని మనం అయితే దీన్ని మొత్తం ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని దీన్ని అయితే మొత్తం కట్ చేసుకోవాలి. మనం మార్కింగ్ చేసుకున్న ప్రకారం అయితే దీన్ని మొత్తం కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే మనం దీనికి సేప్ పట్టీల కోసం అయితే ఇలా మనం కట్ చేసుకోగా మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, దాని పక్క సైడ్లో అయితే ఇది ఈ క్లాత్తోనైతే మనం సేప్ పట్టీలు అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టిని అయితే పెట్టుకొని సేప్ పట్టీలు హైట్ ఎంతనో చూసుకొని అలాగే అడ్డంలో ఎంత ఉందో చూసుకోవాలి, క్లాత్ ఎంత పడుతుందని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే పెట్టుకోవాలి. పక్క సైడ్లకు మనకు పొడవు ఎంత ఉందో చూసుకొని ఇక్కడ ఒక మార్క్ వేసుకొని ఇప్పుడైతే మార్కింగ్ చేసుకున్న ప్రకారం అయితే మనం మొత్తం కట్ చేసుకోవాలి.
ఇలా
ఇలానైతే కట్ చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ శారీలో ఉంటుంది కదా, ఇప్పుడు నేనైతే శారీ క్లాత్ అయితే బ్లౌజ్ పీస్ అయితే వేసుకొని ఇలానైతే ఫస్ట్ హ్యాండ్స్ అయితే తీసుకున్నా, మనకు సరిపోయేంతనైతే తీసుకున్న హ్యాండ్స్. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే మనం బ్లౌజ్ పీస్ని అయితే 2 వరుసలు అయితే వేసుకున్న తర్వాత లైనింగ్ ఉంటుంది కదా, లైనింగ్ని అయితే ఇలానైతే కొంచెం ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని అయితే ఇలా మనం చుట్టూ మనం ఎలానైతే లైనింగ్ని కట్ చేసుకున్నామో దాని ప్రకారం ముందు భాగం వెనక భాగం ఇలానైతే కట్ చేసుకోవాలి. గల్ల దగ్గర కూడా మనం కుట్టేటప్పుడే కట్ చేసుకోవాలి, ఇప్పుడే కట్ చేయొద్దు. ఇలానైతే ఫస్ట్ ఒక మార్కింగ్ అయితే వేసుకున్న షోల్డర్స్ దగ్గర చేసుకొని ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడైతే మనం దీనిలో సేఫ్ పట్టీలు అయితే తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందు భాగం వెనక భాగం తీసిన పక్క సైడ్కే ఇలానైతే క్లాత్ ఉంది కదా, దీంట్లోనైతే మనం ఫస్ట్ సేఫ్ పట్టీలు అయితే తీసుకోవాలి. మన లైనింగ్ క్లాత్ మనం కట్ చేసుకునే ఉంది కదా సేఫ్ పట్టీలు, దీని అయితే లైనింగ్తో కట్ చేసుకున్న సేఫ్ పట్టీలు దీనిపైన మన మెయిన్ క్లాత్ మీద వేసి అయితే మనం ఇలానైతే క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. శారీలో నుంచి బ్లౌజ్ పీస్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం కటింగ్ అయితే అయిపోయింది, స్టిచ్చింగ్ అయితే చూద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ మనం ముందు భాగం వెనక భాగం అయితే జాయింట్ అయ్యే ఉంది కదా, మంచి మరనైతే కింది సైడ్కే ఉండాలి, పైనకి మనమైతే పంపకం వేసుకోవడానికి ఈ గల్లనైతే గల్ల చుట్టూ ఫస్ట్ పైనకి డైరెక్ట్ లోపలికి ఇక ఉల్టా తీసుడు అనేది అయితే లేదు.
ఫస్ట్ అయితే ఈడ ఫస్ట్
ఇక్కడ మధ్యలో కాటు ఉంది కదా, అది ముందు భాగానికి అక్కడ కట్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడే కట్ చేయలే, మనకి ఇక్కడ కనబడుతుంది కదా సేప్ పట్టీలు అయితే ఇలా వి షేప్లో వచ్చినట్టు, అది అక్కడ నుండి కట్ చేసుకోవచ్చు. మనమైతే ఇలా చుట్టూ రంగనైతే గల్ల చుట్టూ అయితే ఇలా లూజు కుట్టు ఒకటి వేసుకొని తర్వాతనైతే మొత్తం వెనుక భాగం ముందు భాగం మొత్తానికి అయితే లూజు కుట్టు అయితే వేసుకున్నాం. మళ్ళీ ఒకటైతే ఇలా వేసుకున్న తర్వాత మనం వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, దీన్ని అయితే మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ముందు భాగాన్ని అయితే మనం ఇలానైతే మధ్యలోకి మనకి తెలుస్తుంది, తెలియకపోతే మాత్రం ఎవరికైనా మధ్యలోకి రెండు సమానంగా వేసి దాన్ని అయితే కట్ చేసుకోవాలి మధ్యలోకి, లేకపోతే ఎక్కువ తక్కువ అవుతుంది. జాగ్రత్తగా చూసి అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే గల్ల చుట్టూ ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని షోల్డర్స్ దగ్గర మళ్ళీ ఒకసారి అయితే మనం ఇలా మార్కింగ్ అయితే చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా మనకి గుర్తుండేటట్టు అయితే టక్స్ అయితే మనకి ఏర్పడేటట్టు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం దీన్ని కింది సైడ్కి అయితే ఇలా రెండు ప్లేట్స్ అయితే పెట్టాలి వెనుక సైడ్కి. ఇలానైతే రెండు ప్లేట్స్ అయితే పెట్టుకోవాలి వెనుక భాగానికి. ఇలా పెట్టిన తర్వాత మనం దీనికి నడుము పట్టి అట్లనైతే వేసుకోవాలి. ఇప్పుడైతే మనం మళ్ళీ ముందు భాగానికి కూడా సేమ్ ఇదే విధంగానే. బ్లౌజ్ అయితే చాలా ఈజీ, ఎవరికైనా అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు అయితే వీడియో చూడండి, మీరు కూడా ట్రై చేయండి. మిషన్ ఉంటే సరిపోతుంది. ఇదైతే క్రాస్ బ్లౌజ్ కంటే, క్రాస్ కటింగ్ కంటే ఇదైతే మనకు చాలా ఈజీ. ఇప్పుడైతే మనం ఇలా షోల్డర్స్కి స్ట్రేట్గా చూసుకొని అయితే ఇక్కడ కింది భాగానికి అయితే ఒక ప్లేట్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న ప్లేట్స్ పెట్టుకొని తర్వాత పక్క సైడ్కి చంకలో నుండి అయితే ఇలా రెండు మొత్తం మూడు ప్లేట్స్ అయితే పెట్టుకోవాలి. ఒక ముందు భాగానికి ఒక సైడ్కి మాత్రమే ఇలా పెట్టుకొని ఇంకో
ఇప్పుడైతే మనం ఇలా రెండు భాగాలకి ముందు సైడ్కి అయితే రెండు ఉంటాయి కదా ముందు పార్ట్స్, రెండింటికి అయితే సేమ్ ఇదే విధంగానైతే ప్లేట్స్ అయితే పెట్టుకోవాలి. మనం పెట్టుకున్న తర్వాత సేప్ పట్టీలను అయితే ఇప్పుడు జాయింట్ చేసుకోవాలి. రెండును లైనింగ్ క్లాత్ను మెయిన్ క్లాత్ అయితే జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ కింది నుండి అయితే అనగ కుట్టు వేసుకొని చుట్టూ అయితే లూజ్ కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే హ్యాండ్స్ని అయితే వేసుకోవాలి. మళ్ళీ ఫస్ట్ ఇక్కడైతే మనం మంచి మర్ర పైనకైతే బ్లౌజ్ పీస్ మెయిన్ క్లాత్ని అయితే వేసుకొని దాని పైనుండి లైనింగ్ క్లాత్ని అయితే వేసుకొని ఇప్పుడైతే ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీని అయితే వెనక్కి ఉల్టా తీసుకున్నా నేను. మళ్ళీ ఇలా ఉల్టా తీసుకొని అనగ కుట్టు అయితే వేసిన మళ్ళీ ఒకటైతే ఇలా వేసుకుని తర్వాత చుట్టూ అయితే లూజ్ కుట్టు అయితే వేసుకున్నా. వేసుకొని పక్క సైడ్లకు ఉన్న క్లాత్ని అయితే మొత్తం అయితే ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మొత్తం వేస్ట్ క్లాత్ని అంతా పక్క సైడ్లకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు సేమ్ ఇదే విధంగా రెండు హ్యాండ్స్కి అయితే అలా జాయింట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను వెనుక భాగానికి అయితే నడుం పట్టు అయితే వేసుకున్నా.
మనం అయితే ఇలా నడుం పట్టు అయితే వేసుకోవాలి. నడుం పట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను సేపట్టీలను అయితే జాయింట్ చేసుకుంటాను. సేపట్టీలు జాయింట్ చేసేటప్పుడు అయితే మనం కింద ప్లేట్స్ పెట్టుకున్నాం కదా కింది సైడ్కి ఒకటైతే, దానికైతే కుట్టు పడకుండా ఇలానైతే మలుచుకోవాలి. మంచిగా మలుచుకొని పైన సైడ్కి అయితే మలుచుకొని కుట్టు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టిని అయితే వేసుకోవాలి. ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే రెండు వేసుకోవాలి. రెండు వేసుకున్న తర్వాత ఇప్పుడైతే షోల్డర్స్ దగ్గర మనం ఏదైతే మార్కింగ్ పెట్టుకున్నామో ఆ మార్కింగ్ దగ్గర అయితే చిన్నగా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. షోల్డర్స్ భుజాల దగ్గరనైతే ఇలా ఒక కుట్టు అయితే వేసుకోవాలి రెండింటికి సేమ్ ఇదే విధంగా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం గల్లపట్టిని అయితే క్రాస్లను అయితే కట్ చేసుకున్న తర్వాత గల్లపట్టి అయితే మొత్తం వేసుకోవాలి. మనమైతే ఈ గల్ల చుట్టూ అయితే వెనుక పార్ట్కి ముందు పార్ట్కి ఇలానైతే గల్ల చుట్టూ నేనైతే పంపకం పోయడానికి అయితే ఇలానైతే గల్ల చుట్టూ వేసుకున్న తర్వాత తర్వాత మనం అయితే ఏం లేదు, హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకొని పక్క సైడ్లకు అయితే కుట్లు వేసుకుంటే బ్లౌజ్ అయితే చాలా ఈజీ. సేమ్ ఇదే విధంగా అయితే మనం గల్లా పట్టి వేసుకోవాలి. ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి దీన్ని వెనక్కి మలుచుకొని కుట్టు వేసుకోవాలి. మళ్ళీ ఒకటి వేసుకొని తర్వాతనైతే ఇక వెనక్కి మలుచుకొని అయితే పంపకం పోసుకోవాలి చేయితోని. మళ్ళీ తర్వాత ఇలా వేసిన తర్వాత ఇలా మలుచుకొని కుట్టుకున్న తర్వాత అయితే మనం ఇక పంపకం అయితే పోసుకోవాలి. ఏమన్నా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే దాన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పంపకం అయితే పోసుకోవాలి. ఇలా మలిచి కుట్టుకున్న తర్వాత ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే వేసుకోవాలి. ఇలా మధ్యలో నుండి అయితే మనం ఇలా చూసుకొని హ్యాండ్స్ అయితే రెండు దిక్కుల సేమ్ వచ్చేటట్టు అయితే చూసుకుంటూ ఇలానైతే హ్యాండ్స్ అయితే వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగానైతే రెండు సైడ్లు అయితే హ్యాండ్స్ వేసుకోవాలి మనం అయితే. ఇలానైతే మనం రెండు సైడ్లు సేమ్ హ్యాండ్స్ అయితే వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం వెనుక భాగాన్ని అయితే రెండు మడతలు మలుచుకొని ఇలానైతే వెనుక భాగానికి మనం కొలత బ్లౌజ్తోనైతే మార్కింగ్ అయితే వేసుకోవాలి. సైడ్ ఫిట్టింగ్ అయితే ఇలా వేసుకున్న తర్వాత ముందు భాగానికి కూడా సేమ్ ఇదే విధంగానైతే మనం ఉక్స్ పట్టి కాజా పట్టిని వదిలేసి ఉక్స్ పట్టి నుండి పట్టుకొని అయితే ఇలా మళ్ళీ మనం అయితే ముందు సైడ్కి అయితే ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా హ్యాండ్స్ కూడా మనం అయితే ఎంత ఉందో చూసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడైతే మనం సైడ్కి అయితే కుట్లు అయితే వేసుకుంటే అయిపోద్ది. బ్లౌజ్ అయితే చాలా ఈజీ. ఇలానైతే మళ్ళీ చంక దగ్గరనైతే ఇక్కడ పట్టుకొని ఇక్కడ మనకి ఎంత లూజ్ ఉందో చూసుకొని ఇక్కడ కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఆ మార్కింగ్ నుండి అయితే మనం స్ట్రైట్గా అయితే ఒక కుట్టు అయితే వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఇంకో సైడ్ కూడా మనం అలానే కుట్టు అయితే వేసుకోవాలి రెండు సైడ్లు. బ్లౌజ్ అయితే అయిపోయింది. చాలా easy blouse cutting stitching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.